Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే చూడండి మంచు అయితే ఫుల్గా పడుతుంది, కనిపిస్తుంది కదా. టెర్రస్ పైకి వెళ్ళి చూపిస్తాను, చూడండి ఎలా పడుతుందో. టెర్రస్ పైకి అయితే వెళ్తున్నాను, చూపిస్తాను మీకు కూడా. జనవరిలో ఇంకా ఎక్కువ పడిద్దండి ఇక్కడ మంచు అనేది కనిపించట్లేదు కదా, చాలా ఎక్కువ పడుతుంది మంచు అనేది. బ్యాక్ కెమెరాతో చూపిస్తాను. దాని ఎదురుగా రోడ్డు ఉంది, ఆ రోడ్డు కూడా కనిపించట్లేదు, అంత ఎక్కువ పడుతుంది మంచు ఈరోజు. ఇంకా ఇక్కడ నుంచి అయితే మంచు స్టార్ట్ అయిద్దండి. అసలు చాలా చల్లగా ఉంది, అస్సలు కనిపించట్లేదు. ఏ ఫారెస్ట్ పిల్లలు కూడా వచ్చారండి నేను వస్తుంటే. బాయ్. नाश्ता बनाने को కుట్టి డ్యూటీ టైం హోరానా. టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి. ఈరోజు అయితే సింపుల్గా లెమన్ రైసే చేస్తున్నాను. ఇటు సైడ్ చలికాలం వస్తే ఈ నాటుగుడ్లు బాగా తాగుతారండి. ఇలా రూమ్ కాడికి వచ్చి అమ్ముతూ ఉంటారు. ఇంకా మా హస్బెండ్ మా చిన్నబాబు అయితే పోయిన సంవత్సరం బాగానే తాగారు. ఈసారి తాగుతారో లేదో, చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా అని 100 రూపీస్కి అయితే తీసుకుంటున్నాను. మళ్ళీ తాగకపోతే వేస్ట్ అవుతాయి ఎందుకని చెప్పేసి 100కి ఇమ్మన్నాను. ఒక్క గుడ్డు వచ్చేసి 12 రూపాయలండి.
లేదు.
ఇవి వచ్చి కోడిగుడ్లు అండి, నాటుగుడ్లు అంటారు కదా అవి. గుడ్డు ఒకటి వచ్చేసి 12 రూపాయలండి. నేనైతే 100 రూపీస్కి అయితే తీసుకున్నాను. 100 రూపీస్కి అయితే తీసుకున్నాను. మా బాబు చిన్నబాబు అయితే బాగా తాగుతారండి. మా హస్బెండ్ కూడా తాగుతారనుకోండి. మా చిన్నబాబు తాగుతాడు, పెద్దబాబు అయితే తాగడు, కానీ పచ్చిగుడ్డే తాగుతాడండి. అందుకనే ఈ చలికాలంలో ఎక్కువ వస్తూ ఉంటాయి ఇవి.
బయట బయట.
సఫీ తుమ్మే పీతే మార్నింగ్ మార్నింగే గుడ్డు అయితే తాపిస్తామండి.
वो
నిచ్చపడ
खाइछु अंदर खाइछु ना खाना।
ఆ పేరు అరే.
మార్నింగ్ ఏం తినకుండా ఈ గుడ్డు అయితే తాపియాలండి. పోయిన సంవత్సరం అయితే బాగా తాగాడు, ఈసారి అయితే తాగట్లేదు. కొంచెం పెద్దగా అయ్యాడు కదా, ఇంకా పోటీ. మా అన్నయ్య తాగట్లేదు, నేను కూడా తాగనని పోటీ వేస్తున్నాడు. మా హస్బెండ్ తాగుతారండి. వచ్చేసి కర్రీ అయితే రెడీ అవుతుందండి. క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇప్పుడే గిన్నెలన్నీ క్లీన్ చేసేసి పెట్టేశానండి. ఇంకా మధ్యాహ్నం అయితే రైస్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలకైతే వింటర్ హాలిడేస్ అయితే ఇచ్చారండి 15 డేస్. ఇంకా వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. ఇంకా టీవీ చూస్తారు, చూస్తే డ్రాయింగ్ చేస్తామన్నారు. సరే చేయండి అని చెప్పాను. మీరు తుమ్ క్యా డ్రాయింగ్ కర్ రహే?
तोता,
Wow, parrot.
Parrot,
P for
parrot.
तुम क्या कर रहे? कार्टून को ड्राइंग कर रहे? हट, उसे नहीं करते, खराब नहीं करते। आया तुम्हारा ड्राइंग का
नहीं, जब मैं इसे तोता था या कलर करी तो अम्मी
क्या करे तुम्हें? ये ड्राइंग करे क्या करे?
ये ABC ला।
हाँ, ABC ला ड्राइंग करे
इसके ऊपर का ऑरेंज कलर नहीं
करते नहीं। ऑरेंज वहाँ पे है ना।
का।
ఈరోజైతే మా బాబు కిట్టి బ్యాంక్లో ఎంత ఉన్నాయో డబ్బులు తీస్తున్నామండి. ఎందుకు తీస్తున్నా ఏందనేది చెప్తాను. ఇప్పుడైతే కట్ చేద్దామా? ఓకే.
इसमें
ఎందుకంటే ఇక్కడైతే 10 రూపీస్ కాయిన్స్ అయితే చెల్లుతాయండి. ఇంకా అవైతే ఎక్కువ ఉన్నాయి దీంట్లో. మళ్ళీ మేము వెళ్తే ఆ 10 రూపీస్ కాయిన్స్ మాకెళ్ళి చెల్లవు కదా. ఆ 10 రూపీస్ కాయిన్స్ మా సైడ్ చెల్లవు కదా, మళ్ళీ ఆ సైడ్ వెళ్తే వేస్ట్ అయిపోతాయి, ఎందుకులే అని చెప్పేసి తీస్తున్నాను. ఇప్పుడు చూద్దాం ఎన్ని కాయిన్స్ ఉన్నాయో ఏంటో. నోటా భే వచ్చేసింది.
आप भी निकालो।
सब नीचे रखना।
हल्लो हल्लो कट लेते हैं।
ये कौन सा?
ఈ 10 రూపీ కాయిన్స్ కోసం ఈ కిట్టి బ్యాంక్ అయితే తీసాము. నోట్లు.
అదే.
4 నెలల నుంచి అయితే మేము దాచి పెట్టుకుంటున్నామండి. నేను మా పెదబాబు అలా నేర్పిద్దాం పిల్లలకని స్టార్ట్ చేశాను. 4 నెలలు అవుతుంది. ఇంకా ఊరికి వెళ్ళాం కదా, ఈ 500 నోట్స్ అక్కడ చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళు ఇచ్చారు పిల్లలకి. అవి అందులో ఏమంటే వేసుకున్నారు మా పిల్లలు. ఎంతయా ఏంటో చూసేయండి. ఉన్నాయి మా పెదబాబు దాచిపెట్టాడు. ఈ 1500 మా హస్బెండ్ నాకు ఇస్తే నేను కూడా అందులో వేసేసాను. చూడండి, పోటీల మీద జోబులో వేసుకుంటున్నారు చేంజ్ తీసుకొని.
50. ये भी 50. ये भी 20. 100.
సఫీ తుమ్ క్యా కర్తే
मैं कौन सा अलग रखता?
वैसरा में मी 5 కాయిన్స్ ऐसा रखो, एक पैक
10 2.
ऐसा रखो, वैसा रखो एक पैक, 2 కాయిన్స్ एक पैక్ वैसा रखो.
ये क्या? ये सब मेरा कौन सा?
ఈ రూపాయి కాయిన్స్ ఉన్నాయి కదండి చిన్నవి, ఇటు సైడ్ అయితే చెల్లవు ఇవి, ఇంకా
चलम मतलब 1.
చెల్లవు. ఇంకా అది కూడా లోపల వేసేసాము.
मुझे कौन मिला? हम क्या करती?
मैं नोट्स गिनती कर रहा हूँ।
पता कितने नोट चाहिए?
5, 15,
ఈ చేంజ్ అంతా వచ్చేసి 341 రూపాయి అండి.
ये मेरे,
ఇంకా ఇవి ఉన్నాయి.
ये मेरे, वो दो तेरे, ये दो, ये
ఈ 20 రూపీస్ వచ్చేసి మా హస్బెండ్ ఇచ్చారు నాకు వచ్చిన కొత్తలో, అవి అయితే దాచిపెట్టాను. సిల్వర్ కాయిన్ ఇది 2 ఉండాలండి, ఒకటైతే ఉంది, అందులో వేసేసాము.
कुत्ती, ये कौन सा कॉइन तो?
ఇది వచ్చేసి అర్ధ రూపాయి,
1
6820. కౌంటింగ్ పెట్టి అక్కడ పెట్టేస్తే తనేమో జోబులో పెట్టుకున్నాడు, తనేమో ఈ జోబులో దాచిపెట్టాడు.
नहीं,
ఇది వచ్చేసి తన సీక్రెట్ టాయ్స్, చిన్న చిన్న టాయ్స్ అవన్నీ దీంట్లో దాచిపెట్టుకొని చూడండి అలా చింపేశాడు, దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని.
घास
సొబ్బిదాలే త్వరదాలు.
अब डालना नहीं।
వీడియో అంతా చూడండి. వీడియో చూసిన తర్వాత లైక్ అయితే చేయండి. చాలామంది లైక్ అయితే చేయట్లేదు, చూస్తున్నారు కానీ. మరో new vlog తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.